శ్రీకాకుళం జిల్లాలో రెచ్చిపోయిన ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది లోన్ బకాయి ఉన్న వృద్ధ దంపతుల ఇంటికి తాళం వేసిన సిబ్బంది ఇంట్లో ఉన్న సామాన్లను వృద్ధుల్ని ఇంట్లో నుంచి నెట్టేసిన ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది పురాణంతో రెచ్చిపోయిన ఫైనాన్స్ సిబ్బంది గ్రామంలో అలజడి ఫైనాన్స్ రుణం తక్షణమే చెల్లించాలని వేధింపులు అనారోగ్యం కారణంగా మూడు నెలలుగా రుణం చెల్లించని వృద్ధ దంపతులు నందిగామ మండలం నౌగాం గ్రామంలో ఘటన ఆత్మహత్యకు సిద్ధమైన వృద్ధ దంపతులు నా పేరు మట్ శ్రీకాకుళం జిల్లా నిందిగా మండలం నవ్వుగోమన్ మాది ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ లోను లోను లోన్ ఇస్తానంటే మా పేదరికానికి మరి ఉపయోగపడుతుంది అనేసి వాడినాం తర్వాతలోని నాలుగు లక్షలు ఆడినాం నాలుగు లక్షలు వాడిన తర్వాత రెండు సంవత్సరాలు ఎటు కటి పెట్టి ఏటి తేడా లేకుండా కట్టినాం మా ఆరోగ్యం మా ముసలిడికి మాకు ఆరోగ్యం బాగులేక మేము కొంచెం వెనక ఆడినాం రోజు గూపు రోజు నిలబెట్టి మాకు ఏది రోజు రోడ్డు నిలబెట్టి మాకు అసలు ఇంట్లో కూడా ఎండ మధ్యాహ్నం తోటి వచ్చి ఆ ఇంట్లో వచ్చి బయటికి దెంచేసారు ఆ వాళ్ళ పేరు కూడా ఎవరంటే అతని పేరు గణపతి గణపతి ఇంకో నాయన పేరు మన్మదయ్ మొత్తం ముగ్గురు నలుగురు వచ్చినారు కానీ వాళ్ళెవరికి నేను పోల్చలేను కాబట్టి రోజు రోజుకి వచ్చేలాగా ఏది ఆ వర్షంలో ఆ బక్కల సార్లో ఉన్నా కూడా ఆ గొడ్ల సాల్లో ఉన్నా కూడా ఇంట్లోంచి బయటకు వచ్చేయండి అని కూడా అన్నారు ఈ నువ్వు ఎక్కడుంటే అక్కడే మాకు అధికారము ఆ ఇల్లే కాదు ఇంటికి కూడా తాళం వేస్తాము అనుకొని మాకు ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చినారు లాక్కొచ్చి సరే ఆ రోజు మేము అంతా తను తిండి కూడా లేదు నా భర్త నేను కూడా ఉండిపోను రోడ్డు మీద కూర్చొని ఎవరో ఈయన తాను మెత్తి తిన్నాము ఆ రోజు అప్పుడే కూడా ఉన్నాయి చూడండి కావాలంటే తీయండి చూపిస్తాను ఆ రాత్రి కూడా ఈయన గుండు పట్లు ఫోన్ కూడా చేసి వాళ్ళు అమ్మిడి నీ అమ్మని వాళ్ళని కూడా తేడతాడు నీ పిల్లలు ఎక్కడైనా లోకల్లో కనబడితే వాళ్ళకి ఏడు చేస్తాను అంటే నేను కూడా ఎక్కడైనా కనిపిస్తే నాకు ఏడు చేస్తాననేసి ఇలాగే రెండు మూడు సార్లు ఫోన్లోకి ఇట్టినారు కొడుకు పిల్ల కొడుకు పిల్లకు ఫోన్ చేసి రోజుగా ఈ టైం ఆ టైం ఫోన్ చేస్తే ఆ పిల్లకి ఫోన్ దగ్గర తీసుకుని వెళ్తే ఇప్పుడు వారం రోజులు అయింది తీసుకొచ్చినాం ఆ పిల్ల నుంచి చెప్పుకు మేము ఆ పిల్లలు టెన్షన్ పడిపోయి మా అమ్మ ఆయనకి ఏడు చేసేస్తారు ఎవరు లేరనేసి ఆ పిల్లలు అయిపోతే నాలుగు రోజులు అక్కడ నుంచి తీసుకొచ్చినాం సార్ ఆ పిల్లకి గంటకొకళ్ళు వాళ్ళ ట్రూప్ మొత్తం ఈయన ఆయనకి వైజాగ్ పట్టుకుని వెళ్ళిపోను గుండిపోటు వస్తుంటే ఈ నాయన తీసుకుని వెళ్ళిపోను రోజు ఆదివారం తీసుకెళ్ళాం సోమవారం చెకప్లు అయితే అంటే డాక్టర్ కూడా దొరకలేదు మా చిన్న పిల్లడి అక్కడ ఉన్నాడని ఉన్నాడు ఈయన మళ్ళీ ఈ వారం మళ్ళీ పట్టుకుని వెళ్ళిపోవాలి వాళ్ళు చేసిన అనుకోవాల మా అమ్మ పేరు మట్టి మా నాన్న పేరు మట్టి సారయ్య గత రెండేళ్ల కితేట మేము బజాజ్ ఫైవ్ స్టార్ లోన్ దగ్గర తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ లోన్ తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ దగ్గర నాలుగు లక్షలు లోన్ తీసుకున్నాం సార్ రెండేళ్ళు అయిపోయింది సార్ కట్టుకుంటూ వచ్చింది తిన్నా తినకపోయినా కట్టుకుంటూ వచ్చాం సార్ లోను ఇప్పుడు దాకా కూడా మేము కట్టినట్లకి ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు సార్ ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు ఎంత కట్టామనేది కూడా మాకు చెప్పలేదు ఇవ్వలేదు సార్ ఇప్పుడు దాకా గత మూడే నెలలుగా మేము లోన్ కట్టుగా ఇబ్బంది పడ్డాం సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక ఆర్ట్ పేషెంట్ సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక మా వర్క్లో కొంచెం బిల్ అవ్వక మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్ ఈ తదుపరిలో మేము ఫోన్ చేస్తుంటే చెప్పేవాళ్ళం సార్ మాకు ఇలా డబ్బులు అవ్వలేదు బిల్ అవ్వట్లేదు సార్ మాకు ఇబ్బంది పెట్టకండి మేము డబ్బులు రాగానే మేము మీకే పంపిస్తాం సార్ అని చెప్పినా వినకుండా ఇంటికి వచ్చి గొడవ చేసి ఊర్లో అందరూ చూసేలా గొడవ గొడవ చేసి పరువు మర్యాదలు పోయేలా చేసి మా అమ్మ నాన్న ముసలి కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటికి గెంటేసి తాళాలు వేసేసారు సార్ తాళాలు వేసేసి ఇంట్లో నుంచి గ్యాస్ బండ తీసి బయటకు వేస్తారు సార్ మీరు మీరు ఇంట్లో ఉండడానికి ఏం లేదని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంతేస్తారు సార్ సరే అని పాకుంది ఇది పశువులు సార్ ఇందులోనే మా అమ్మ నాన్నలు ఉంటున్నారు సార్ ఈ పశువుల సార్లు కూడా ఉండనివ్వకుండా ఇంట్లో కూడా ఉండే అధికారం మీకు లేదు ఇది కూడా మేము జప్తు చేస్తామని చెప్పి ఇందులో నుంచి కూడా మమ్మల్ని బయటికి గెంటేయడం కూడా జరిగింది సార్ మా అమ్మ ఏం చేయాలో తెలియక గత రెండు నెలల్లో టెక్కల్లో తిరుగుతున్నారు సార్ టెక్కల్లో ఒక సంచి పట్టుకొని టెక్కల్లో తిరుగుతున్నారు సార్ ఎవరింటికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్లు మీరు తిరిగితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ చాలా ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు అప్పటికి నేను ఒక అక్కడ ఇక్కడ డబ్బులు చేసి ఒక పేమెంట్ చేస్తాను సార్ పేమెంట్ చేస్తే మేము వెంటనే తాళం తీస్తామని అన్నారు సార్ కానీ తాళం కూడా తీయలేదు సార్ మేము పేమెంట్ అది అప్డేట్ కూడా చేయలేదు సార్ ఇంతవరకు మాకు అప్డేట్ కూడా చేయలేదు కట్టినట్లు మాకు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు సార్ ఇన్ని నెలలుగా కడుతున్నాం కానీ మాకు ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు సార్ ఇలా పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకు తీయని మాటలు చెప్తూ లోన్లు ఇప్పిస్తూ ఇలా వేధింపులు చేస్తున్నారు సార్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాలి కదా మీరు ఇలా కట్టకపోతే మీ ఇంటి నుంచి బయటికి గెంటిస్తాం మీ ఇంటికి తాళలేస్తాం వేస్తాం మరి అప్పుడు కూడా చెప్పాలి కదా సార్ లోన్ ఇచ్చేటప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు తీయని మాటలు ఎందుకు చెప్పారు మంచిది బాగుంటుందని మరి ఇచ్చేటప్పుడు చెప్పాలి కదా మీరు కట్టకపోతే మీ ఊర్లో అందరూ చూసేలా అరుస్తాము బెదిరిస్తాము ఇంటి నుంచి బయటికి గెంటిస్తాం సామాన్లు ఇస్తామని అప్పుడు కూడా చెప్పాలి కదా ఎందుకు చెప్పట్లేదు ఎందుకు చెప్పట్లేదు సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెటూర్లని టార్గెట్ చేసుకుంటున్నారు సార్ ఎందుకంటే వీళ్ళు పరువు మర్యాదకు లోబడి ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పు చప్పు చేసైనా ఇలా బెదిరిస్తే కడతారని చెప్పి ఇలా వేధింపులు మొదలెడుతున్నారు సార్ మాకంటే చాలా అంటే చాలా అరేంజ్మెంట్ చేస్తున్నారు సార్ కట్టలేని పరిస్థితి వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు ఎక్కడ కనిపెడితే అక్కడ మిమ్మల్ని వదలము మీరు లోకల్లో కనిపించండి మీ పని చెప్తాం మీరు ఎక్కడ దాగుంటారు ఎక్కడికి వెళ్తారనేసి నోటుకు వచ్చినట్లు తిడుతూ అమ్మ నాయనని చూడకుండా ఒలే ఒలేసి కొడుతూ మీ అమ్మ బండ బండబూతులు తిడుతున్నారు సార్ ఒకళ్ళ పేరేమో లోపిండి కనపడదు ఆయన ఒకరు మన్మధరా అనేసి చాలా అంటే చాలా ఎర్రజమించారు చాలా దారుణంగా ఫోన్లో మాట్లాడారు సార్ ఎంత దారుణం అంటే అది చాలా దారుణంగా మాట్లాడారు సార్ నేను అది రికార్డ్ చేసుకున్నాను సార్ చాలా అంటే చాలా బెదిరించారు సార్ చాలా దారుణంగా ఉంది సార్ వాళ్ళ పరిస్థితి ఇంకా ఇంకా మాకే కాకుండా మా చుట్టాలు బంధువులు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు సార్ మా అక్క మా అక్కేమో ఏడు నెలల గర్భిణి సార్ మాకు అక్కకి లేక లేక పదేళ్ళుగా పదేళ్ల తర్వాత అక్కకి గర్భవతి అయ్యే ఛాన్స్ దొరికింది సార్ సో మా అక్కకైనా బాగా చూసుకుందాం అనుకుంటే వీళ్ళేమో మా అక్క కూడా ఫోన్ చేసి మీ అమ్మ నాళ్ళని ఎక్కడ కనిపిస్తే అక్కడే ఎత్తికెళ్ళిపోతాం మా ఆఫీస్కి తీసుకెళ్ళి ఉంచుకుంటాం అని చాలా రకాలు బెదిరిస్తున్నారు సార్ మా ఆల్రెడీ పేషెంట్ సార్ దానివల్ల మా అక్కకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ని రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది సార్ సో దానివల్ల మా అక్క బెదిరిపోయి బీపీ టెన్షన్ పెట్టుకుని అక్క కూడా హాస్పిటల్ పాలైంది సార్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకే కాదు సార్ మా చుట్టూ ఉన్న బంధువులు కూడా ఫోన్ చేసి వాళ్ళు కూడా ఫోన్ చేసి బెదిరించడం చెప్పడం ఇలాంటివన్నీ జరుగుతున్నారు సార్ మాకు ఊర్లో ఉండనివ్వకుండా చేస్తున్నారు సార్ ఇప్పుడు ఈ ఇంట్లో కూడా